Welcome to V V B nine news channel. Sangareddy జిల్లాలో దారుణం. అంబులెన్స్ వెళ్లడానికి దారి లేక గర్భిణిని భుజాలపై మోసుకెళ్లిన కుటుంబ సభ్యులు. మార్గమధ్యలో ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ. సంగారెడ్డి జిల్లా నాగిల్గిద్ద మండలం మున్యా నాయక్ తండాలోకి అంబులెన్స్ వెళ్లేందుకు దారి లేక ఆశా వర్కర్ల సహాయంతో గర్భిణీ స్త్రీని రెండు కిలోమీటర్ల వరకు భుజాలపై మోసుకు వెళ్లిన కుటుంబ సభ్యులు. మార్గమధ్యలోనే ఆడబిడ్డకు జన్మనివ్వగా అంబులెన్స్లో ఏరియా ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు, ఆశా వర్కర్లు. తమ గ్రామానికి రోడ్డు వేయాలని ఎన్నిసార్లు డిమాండ్ చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మున్యా నాయక్ తండా వాస్తవ్యులు.
छोरी ఎందూరు లార్ల. నేను పడ్డా సార్ ఒకసారి. రండిగా అందరికి తెలుస్తుంది వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంత తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలని అడుగు.